స్థలము ఇసుకాలపల్లి గ్రామము. మా భార్య పేరు వెంకటలక్ష్మ, ఏ వెంకటలక్ష్మ. మేము అక్కడ నుంచి 60 కిలోమీటర్ 67 కిలోమీటర్లు ఇక్కడ బాగా జరుగుతుందని చెప్పి మేము సంవత్సరం మీద 4 నెలల నుంచి ఇక్కడికి వస్తున్నాం. సంవత్సరం 4 నెలలు అయింది ఇక్కడ రాబట్టి. మాకు పొద్దుటూరు ఉంది, ఇక్కడ మేము అనంతపురం ఉన్నా కూడా మాకు పులివెందుల బాగుందని చెప్పి ఉద్దేశంతో రావడం జరుగుతుంది. కానీ ఇంతవరకు అయితే బాగానే బాగుంది మాకేమో. కానీ గత 3 నెలల నుంచి ప్రాబ్లం ఏం జరుగుతుంది అంటే మంచిగా అయ్యాస హైదరాబాద్కి పోతే లక్ష 2 లక్షలు అయిపోతుంది, గంగిరెడ్డి హాస్పిటల్కి పోతే ఆడిపోతుంది అంటారు. వీళ్ళేమంటారు, మీరు పులివెందులకు పోండి, అది కడప పోండి, రిమ్స్ పోండి, హైదరాబాద్ పోండి అంటారు. కానీ మేమంటే ఏదో ఉండిపోవచ్చు, కానీ ప్రాబ్లం వచ్చినాక ఎంత దూరం పోతే ఏం చేస్తాం? మంచిగా ఏదైనా ప్రాబ్లం వచ్చినాక ఏం చేస్తాం? కానీ ఈ 3 నెలల్లో దాదాపు 14 మంది చనిపోయినారు. అయాస రావడము, దగ్గు రావడము, మంచి దగ్గర ఆక్సిజన్, హాస్పిటల్ ఆక్సిజన్ లేదంటారు, మెడిసిన్ సరిగా లేదంటారు.
అంటే దీంట్లో యాక్టివ్ గా ఉండి చనిపోయిన వాళ్ళు ఎంతమంది?
యాక్టివే.
ఎంతమంది యాక్టివ్ గా ఉండి?
యాక్టివ్ ఉండి అంటే దాదాపు 9 మంది చనిపోయినారు యాక్టివ్ ఉండి. బాగా పర్సనల్ గా మన మాదిరి యాక్టివ్గా ఉండే.
యాక్టివ్గా ఉండే వాళ్ళే.
4 రోజుల కిందంటే మా అన్న చనిపోయాడు, రామ్మోహన్ రెడ్డి అని, బాగా యాక్టివ్ ఉండే ఆయన.
ఇప్పుడు మా భార్య వచ్చేసి వారానికి 2 వారం
ఏం పూర్తి పేరు చెప్పండి అన్న.
రామ్మోహన్ రెడ్డి, అలవలపాటి రామ్మోహన్ రెడ్డి
మీ అన్నగారు చనిపోయారు.
4 రోజులు అవుతుంది.
బాగా యాక్టివ్గా ఉన్నారు, బెడెడ్ ఉన్నారు.
బాగా యాక్టివ్గా ఉంది, రికవరీ అయినట్టు బాగున్నట్టు అనిపించింది.
రామరెడ్డి యాక్టివ్ ఉన్నాడు, మా భార్య మాత్రం యాక్టివ్ ఉన్నాడు.
4 రోజుల కింద మెయింటెనెన్స్ ఏం చేస్తాను కంపెనీ వాళ్ళు ఏంటంటే ఒకసారి ప్రభుత్వం దృష్టికి పోవాలి.
ఇప్పుడు మా భార్య వచ్చేసి ఇప్పుడు 2 నెలలు అవుతుంది.
మెయింటెనెన్స్ సరిగ్గా లోపల బీరు బాటలు మందు బాటలు అవి దొరుకుతున్నాయి.
అంతకుముందు వారానికి 2 డేస్ మేము పెట్టిస్తున్నాం ఉండేది. ఈ 2 డేస్ ఈ 2 నెలల నుంచి 3 డేస్ పెట్టించున్నాం. అంటే మంగళ బేస్త శని పెట్టించున్నాం. మంగళ బేస్త శనిలో ఒకరు హైదరాబాద్ వచ్చి లక్ష అయిపోయింది దాదాపు ఒక నెల ముందు. మళ్ళీ రీసెంట్ గా నిన్న పోయిన వారంలో దాదాపు 40,000 50,000 అయిపోయింది గవర్నమెంట్ హాస్పిటల్. ఆయాస దగ్గు తట్టుకోలేరు. అప్పుడు ఆక్సిజన్ తెచ్చుకోమంటారు బయట. ఆ మేడం ఏమంటాది, మీరు బయట తెచ్చుకోవద్దండి, మేమే ఇవ్వాలా, మీరు ఎవరు మీకు చెప్పింది అంటాడు.
వీళ్ళు ప్రొవైడ్ చేయట్లేదు.
అంటే రబ్బీ సార్ వచ్చేసి బయట తెచ్చుకోపని చెప్తాడు, మెడిసిన్ బయట తెచ్చుకోపో అంటాడు. మంచిగా
అంటే గవర్నమెంట్ తరఫున మీకు టాబ్లెట్స్ ఏ మెడిసిన్ ప్రొవైడ్ చేయట్లేదా?
ఏంది లేదు.